suma గారికి హ్యాండ్ ఎక్స్టెండెడ్గానే మైక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశానే, అలాగే వచ్చేసారు ఈరోజు. అది కాదు, సినిమాలో మీరు ఒక కేసు సాల్వ్ చేయబోతున్నారని అర్థం అవుతోంది. మీరు ఇంటర్వ్యూ రూపంలోనే ఎన్నో ఇంట్రాగేషన్లు కూడా చేసేసారు గతంలో. ఇప్పుడు మన టీం మొత్తం ఇక్కడే ఉన్నారు కదా, ఆశా మేరీ మేడం, మీరు ఒకవేళ ఎవరినైనా ఇంట్రాగేషన్ చేయాలంటే ఎవరిని చేస్తారు?
ఓ, నేను interrogation?
Yes, from the team of Premante.
నేను ఇంట్రాగేషన్ చేయాలంటే జాన్వీ గారిని చేస్తాను.
Janhvi గారు, జాన్వీ గారు, మిమ్మల్ని ఆశా మేరీ మేడం ఇంట్రాగేట్ చేయాలని అనుకుంటున్నారు, ఏమని అడగాలనుకుంటున్నారు? రండి.
నెక్స్ట్ ఏమైనా హీరోయిన్గా పెట్టి సినిమా తీయాలంట.
ఎస్ జాన్వీ గారు, మీరు ప్రొడ్యూసర్గానే ఎందుకు ఆగిపోతున్నారు? మీరు హీరోయిన్ ఎందుకు అవ్వకూడదు?
మ్యామ్, అది టఫ్ క్వశ్చన్. మీరు హీరోయిన్ ఉన్నారు కదా ఇప్పుడు, నేను ఎలా, నాకు స్పేస్ లేదండి.
నేను హీరోయిన్నా? నాకు తెలియలేదు, ఆనంది అనుకున్నాను నేను.
ఆమె ఉన్నారు, మీరు ఉన్నారు, నాకు స్పేసే లేదు, మార్కెట్ ఫుల్ అయిపోయింది.
మాట్లాడడానికి ఇలా మాట్లాడతారు కానీ ఈవిడ గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒక పాట డెడికేట్ చేయాలనుకుంటున్నాను ఈవిడికి.
ఓ సూపర్.
ఈవిడికి డెడికేట్ చేయాల్సిన పాట ఏంటంటే, అగ్గిపుల్ల లాంటి ఆడపిల్ల నేను, ఒక చిన్న చూపు చూస్తే ఊరుకోను, ఎందులోను నీకు నేను తీసిపోను, నీ సంగతి ఏంటో చూసుకుంటా పోను పోను.
తీసిపోను. ఓహో,
అది జాన్వీకి కరెక్ట్గా సెట్ అయ్యేటువంటి పాట. She is a fire brand అసలు. అంటే సునీల్ గారే అనుకుంటే సునీల్ గారి కన్నా 10 ఆకులు ఎక్కువ చదివిందమ్మా అది.
ఏ అయిపోయింది.
సో మా ఇంట్రాగేషన్ అయిపోయింది. Thank you.
This is the loveliest interrogation I have ever seen.
Thank you ma'am.